ఈరోజు జగ్గయ్యపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీల తరఫున ఒక చిన్న ప్రెస్ మీట్ని మేము జరుపుతా ఉన్నాం. నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కొన్ని విషయాలు తెలియాలి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కూడా కొన్ని విషయాలు తెలియాలని చెప్పి రోజు మేము ఈ యొక్క పత్రికలకి కొన్ని విషయాలు తెలియజేయాలని చెప్పి మా ఎస్ఎస్ఎల్ తరఫున ఇక్కడ కూర్చున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మరి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి ప్రకాష్ గారు, అదేవిధంగా జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు శరత్ గారు, అదేవిధంగా జోజన్ ఉన్నారు, డివి గారు, ఇంకా పెద్దలందరూ ఎస్సీ నాయకులందరం కూర్చుని ఉన్నాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీలు అనాదిగా అణగదొక్కబడతా ఉన్నారు. వారు సామాజికంగా వెనుకబడి ఉన్నారు, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. రాజకీయాల్లో ఎలాంటి పెద్దపీట కానీ వాళ్ళ దళిత వర్గాలకు ముఖ్యంగా వేయట్లేదని చెప్పి ఆలోచన చేసి వారు నామినేటెడ్ పదవులు ఆ రోజున 50% పదవులు నామినేటెడ్ పదవులు మరి ఎస్సీలకి మహిళలకి ఇచ్చే విధంగా వారు ఆ రోజు చట్టం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర చరిత్రే కాదు దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా మార్కెట్ యార్డ్ కమిటీల్లో మరి ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు కూర్చునే విధంగా ఆ రోజున వారు చట్టాన్ని తీసుకొచ్చారు. దానిలో భాగంగా 2021లో market yard Jaggayyapeta market yard BC reservation, మహిళా బీసీ రిజర్వేషన్ అయింది. ఒక్కసారి ఎప్పుడైతే బీసీ మహిళా రిజర్వేషన్ అయిందో బీసీ వ్యక్తిని తీసుకొచ్చి ఆ యొక్క మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ సీట్లో కూర్చోబెట్టడం జరిగింది. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వంలో రోస్టర్ ప్రకారం, రిజర్వేషన్ ప్రకారం ఎస్సీ మహిళకు మార్కెట్ యార్డ్ రిజర్వేషన్ అవడం జరిగింది. మరి కారణాలు ఏంటో తెలియదు, తెలుగుదేశం పార్టీ వారు ఈ ఆలోచన ఏంటో తెలియదు. మరి మార్కెట్ యార్డుల్లో అలాంటి ఉన్నతమైన పదవుల్లో ఎస్సీలు, బీసీలు కూర్చోవడం ఇష్టం లేదో తెలియదు. మరి ఎస్సీలు అంత పెద్ద పదవుల్లో కూర్చోవడం ఏంటి అని మీరు ఆలోచన చేస్తా ఉన్నారా? మాకు తెలియదు. ఎలాంటి కుట్ర చేస్తా ఉన్నారంటే ఎస్సీలు ఆ పీఠం ఎక్కకూడదు, మార్కెట్ యార్డ్ కమిటీ పీఠం ఎస్సీలు ఎక్కకూడదు అని చెప్పి ఆలోచన చేసిన కూటమి నాయకులందరూ కలిసి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గాని కూటమి నాయకులందరూ కలిసి ఆ రిజర్వేషన్ మార్పిచ్చి ఇక్కడ దాన్ని ఓసీ చేయాలని చెప్పి ఓసీ మార్కెట్ యార్డ్ని చేయాలని చెప్పి ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారి రిప్రజెంటేషన్ ఇవ్వడం, దాన్ని ఓసీ మార్చే విధంగా ప్రయత్నం చేసి మరి ఓసీ అభ్యర్థిని కూడా వాళ్ళు నిర్ణయించి రేపు అది ఓసీ అవుతా ఉంది ఏనే అభ్యర్థి అని చెప్పి ఒక అభ్యర్థిని కూడా నిర్ణయించి వారు ముందుకెళ్తా ఉన్నారు. మరి నిజంగా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు కానీ మరి రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కానీ ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, బడుగులకు తెలియజేసేది ఏంటంటే తెలుగుదేశం పార్టీ అంటేనే ఎస్సీలను అణగదొక్కే పార్టీ, బీసీలను అణగదొక్కే పార్టీ, ఎస్టీలను అణగదొక్కే పార్టీ. కాబట్టే అలాంటి ఉన్నత పదవుల్లో మనం కూర్చోకూడదని చెప్పి ఆలోచన చేసి ఈ రోజు రిజర్వేషన్ మార్పేస్తా ఉన్నారు. ఇక్కడే కాదు, మిగతా చోట్ల కూడా రిజర్వేషన్లు మార్చాలి. ఓన్లీ అగ్రవర్ణాలు ఎక్కడైతే ఎవరైతే నాయకులు ఉంటారో వారికే పెద్దపీట వేయలేని విధంగా వారి పనితీరు ఉంది. దీన్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు ఏదైతే రిజర్వేషన్ అయిందో ఆ రిజర్వేషన్ ప్రకారం మీరు మార్కెట్ కమిటీ చైర్మన్ నియమించాలి. లేకపోతే ఎస్సీలు రాష్ట్ర వ్యాప్తంగా మొన్న ఎస్సీలందరూ మేము పెద్ద ఎత్తున ధర్నా చేసి మీరు దిగి వచ్చే విధంగా మీ యొక్క మెడలు వంచే విధంగా మేము మా ఒక ఉద్యమం ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.